జై భారత్. ఈరోజు సుప్రీంకోర్టు ఎలక్టోరల్ బాండ్స్ రద్దు చేస్తూ ఇచ్చిన విప్లవాత్మకమైన తీర్పును జై భారత్ నేషనల్ పార్టీ తరపున మేము ఆహ్వానిస్తున్నాం. ఇంతకుముందు ఎన్నికల సంస్కరణలో ప్రధానంగా మేము మాట్లాడిన సంస్కరణ ఈ విషయం. అందువల్ల ఈ ఎలక్టోరల్ బాండ్స్ వల్ల కేవలం కొన్ని ప్రస్థాపిత పార్టీలకే కార్పొరేట్ల దగ్గర నుంచి ఫండ్స్ రావడం, వీటి వల్ల వారు బలోపేతమై మిగతా పార్టీలను అణగదొక్కడానికి చేస్తున్న ప్రయత్నాలకు ఒక అడ్డుగోడలుగా ఈరోజు ఇచ్చిన జడ్జిమెంట్ నిలుస్తుంది. సుప్రీంకోర్టు ముఖ్యంగా ఇది క్విడ్ ప్రోకో అరేంజ్మెంట్ అని చెప్పారు. అంటే ఈ కార్పొరేట్లు వీళ్లకు డబ్బులు ఇచ్చి వీళ్ళ ప్రభుత్వాలు వచ్చిన తర్వాత వాళ్ళ ద్వారా పనులు చేయించుకోవడానికి ఇస్తున్న డబ్బులు ఈ మొత్తం నాకు ఇది మీకు అది అన్న విధంగా క్విడ్ ప్రోకో జరుగుతోంది. కాబట్టి దీన్ని రద్దు చేస్తూ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పటి వరకు వచ్చిన డబ్బులన్నింటినీ కూడా ఎవరైతే ఇచ్చారో వాళ్లకు మళ్ళా తిరిగి ఇవ్వవలసిందిగా కూడా సుప్రీంకోర్టు ఇవ్వడం చాలా గొప్ప విషయం. తర్వాత దీనికి విరుద్ధంగా కేంద్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ కానీ ఏదైనా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే అది పూర్తిగా ఈ ఎన్నికల వ్యవస్థలను అది విధ్వంసం చేయడమే అన్నది నా అభిప్రాయం. అందువల్ల సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ఆహ్వానం చేస్తూ అన్ని పార్టీలు కూడా వాళ్ళ దగ్గరికి వచ్చిన డిపాజిట్స్ అన్నీ కూడా ఎవరైతే డబ్బులు పెట్టుబడి పెట్టారో వాళ్లకు మళ్ళా తిరిగి ఇచ్చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఇలాంటి సంస్కరణలు రావాలి అని జై భారత్ నేషనల్ పార్టీ కోరుకుంటూ ఉంటుంది. జై భారత్.
అలాగే అలాగే సుప్రీం సీజే గారు ఇది ఒక సాహసోపేత నిర్ణయం అంటారు.
సాహసోపేత నిర్ణయం ఖచ్చితంగా, ఎందుకంటే సుప్రీంకోర్టు ఉన్నది సాహసాలు చేయడానికి. సుప్రీంకోర్టు కనుక సాహసం తీసుకోకుంటే ఇంకెవరు దేశంలో సాహసం చేయగలరు? అందువల్ల ఇంకా సంస్కరణలు రావాలని మేము కోరుకుంటాం. పెద్ద పెద్ద సభలకు పర్మిషన్లు ఇవ్వకూడదు, డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ మాత్రమే ఉండాలి. తర్వాత టీవీలో ఉన్న సమయాన్ని కూడా అందరికీ సమానంగా ఇవ్వాలి. ఎందుకంటే ఈ మధ్య పార్టీలు కొన్ని టీవీ ఛానళ్ళని వాళ్ళ ఛానళ్లుగా వాళ్ళ గొంతులుగా వినియోగించుకుంటున్న ఈ సమయంలో సుప్రీంకోర్టు ఈ విషయంగా కూడా అందరికీ సమానమైన బ్రాడ్కాస్టింగ్ టైం వచ్చేటట్టు కూడా చూడడం చాలా అవసరం. ఈ విధమైన మార్పులు తీసుకొచ్చి ఎన్నికల సంస్కరణలు వచ్చినప్పుడే ఈ వ్యవస్థ మీద ప్రజల యొక్క నమ్మకం బలపడుతుంది. ఆ తర్వాత ఎన్నికలు కూడా సజావుగా జరిగి ప్రజాస్వామ్యం మీద ప్రజల యొక్క అభిప్రాయం కూడా బలోపేతమవుతుంది. ఇది చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి ఈ ఓటు హక్కు అన్నది చాలా పవిత్రమైనది. అందువల్ల ఈ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కూడా తమరి ఓటు హక్కును వినియోగించుకొని ప్రస్థాపిత రాజకీయ పార్టీలను పక్కన పెట్టి మన అభివృద్ధి కోసం, ప్రజల యొక్క బాగోగుల కోసం పాటుపడే అభ్యర్థులను ఎన్నుకోవాలని జై భారత్ నేషనల్ పార్టీ తరపున కోరుకుంటున్నాను. నమస్కారం. జై భారత్.